బాపట్ల జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ మొదలైందని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతుల వద్ద ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి Rice Millers తో మాట్లాడి ఏర్పాట్లు చేశామన్నారు. జాయింట్ కలెక్టర్ భావన మాట్లాడుతూ ఇప్పటి వరకు ఖరీఫ్లో ప్రభుత్వం నుంచి రెండు మెట్రిక్ రెండు లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీ పక్యూర్ చేయడానికి టార్గెట్ ఇవ్వడం జరిగిందన్నారు. రైతు ఆర్ఎస్కే దగ్గరికి వెళ్లి ఒకటో టోకెన్ తీసుకుని village agriculture assistant U token issue చేస్తారు. వైట్ కి టోకెన్ ద్వారా టైం తెలియజేసి తెలియజేస్తారు.
సో ఇది మాయిశ్చర్ మీటరా అంటే ఏంటి? Village agriculture assistant
ఇలా తీసుకుని దీంట్లో వేసుకొని దీంట్లో నుండి షింకింగ్ షింకింగ్ ఇది ఇది మొలకేసినవి రంగు మారినవి అంటే దాన్ని డివైడ్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఆ కందిపోయి దాంట్లో ఈ ఈ హస్తంలో వేసుకొని రబ్ చేసి ఇంకా చెడిపోయినవి
అంటే దీని నుంచి ఏం ఉపయోగం ఇప్పుడు చేసావు కదా దీని నుంచి?
దీంట్లో చెడిపోయినవి ఏమున్నాయని ఆ పర్సంటేజ్ చూసుకొని దాన్ని నెక్స్ట్ ప్రొక్యూర్మెంట్లో దాన్ని యాడ్ చేసుకుంటాం.
ఇంకా పెంచడానికి ఇది అవసరం కనిపిస్తుంది. అప్పుడు మనం దాదాపు వన్ ఫిఫ్టీ వరకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ వరకు చేస్తాం. తర్వాత ఎంఎస్పి ఎంత ఉంది అది కూడా కలెక్టర్ గారు మీ అందరికీ చెప్పారు. ఇప్పుడు వరకు ఈ ఖరీఫ్లో మాకు గవర్నమెంట్ నుంచి two lakh metric tons paddy procure చేయడానికి టార్గెట్ ఇవ్వడం జరిగింది. గతం ఖరీఫ్ సీజన్లో నైంటీ థౌజండ్ మాత్రము ప్యాడీ ప్రొక్యూర్ చేయడం జరిగింది. అప్పుడు మాకు కూడా చాలా రిక్వెస్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు అది ఎక్కువ చేసిన టూ ల్యాక్ పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మాకు ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎక్కువ ఇది fifty thousand to one lakh ఎక్కువ ఇంకా పెరగచ్చు. అది కూడా మనం వీసీఎన్ఎండి గారికి మన డిపార్ట్మెంట్కి తెలియజేయడం జరిగింది. వీళ్ళు కూడా ఇది ఇప్పుడు ఒప్పుకున్నారు. As and when as per the circumstances మనం ఎక్కువ.